ఎస్, గత ఏడాది మనం ఎన్టీఆర్ గారి 100 ఏళ్ల సెలబ్రేషన్స్ అనేవి మనం జరుపుకున్నాం. ఈ ఏడాది ఆగస్టు 30కి నటుడిగా బాలయ్య బాబు 50 ఏళ్ళు కంప్లీట్ చేసుకోబోతున్నారు. ఈ సెలబ్రేషన్స్ అనేవి ఇండస్ట్రీ తరపున కూడా చాలా గ్రాండ్గా చేయబోతున్నారు. సో దీనికి సంబంధించి మాట్లాడేందుకు మన నిర్మాత అలాగే ప్రొడ్యూసర్ కౌన్సిల్ సెక్రటరీ అయిన ప్రసన్న కుమార్ గారు మనతో ఉన్నారు. సో బాలయ్య గారితో మీకు పర్సనల్గా ప్రొఫెషనల్గా చాలా అనుబంధం ఉందండి. సో 50 ఏళ్ల సెలబ్రేషన్స్ జరుపుకోబోతున్నారు, అది కూడా ఎన్టీఆర్ వారసుడిగా వచ్చి ఇన్నేళ్ళు ఆయన ట్రావెల్ చేయటం అనేది, దీని గురించి ఏమంటారు ఫస్ట్?
అంటే బేసికల్లీ ఆయన ఎన్టీఆర్ కుమారుడు అన్నది క్లారిటీ, అది వారసుడు అని అనుకున్న తాతమ్మ కల అనే సినిమాతో యాజ్ it ఈస్గా 1974 ఆగస్టు 30న తాతమ్మ కల రిలీజ్ అయింది. రిలీజ్ అయిన సినిమాలో బ్లాక్ అండ్ వైట్తో రిలీజ్ అయ్యి అది కుటుంబ నియంత్రణకి కొంత ఎగెనిస్ట్గా ఉండేటప్పటికి 50 రోజులు ఆడిన తర్వాత ప్రభుత్వం దాన్ని బ్యాన్ చేసింది. బ్యాన్ చేస్తే అప్పుడు సెకండ్ వెర్షన్ మళ్ళీ పార్ట్లీ కలర్ రీషూట్ చేసి కుటుంబ నియంత్రణకి ప్రో యాంగిల్లో చేసిన తర్వాత కూడా సూపర్ హిట్ అయింది. సూపర్ హిట్ అయ్యి దాని తర్వాత అన్నదమ్ముల అనుబంధం అట్లా కంటిన్యూగా ఆయన సినిమాలు చేసుకుంటూ వచ్చి ఈ 2024కి 50 సంవత్సరాలు నిండుతూ ప్రపంచంలో ఒక హీరోగా ఎంటర్ అయ్యి కెరీర్ స్టార్ట్ అయ్యి హీరోగానే కంటిన్యూ అవుతూ 50 సంవత్సరాల తర్వాత కూడా ఒక హ్యాట్రిక్ హిట్ హీరోగా, అంటే ఒక అఖండ, అంటే కరోనాలో అసలు థియేటర్లే మూసేయాలా అనుకుంటే ప్రపంచవ్యాప్తంగా కరోనాలో కూడా హౌస్ఫుల్ కలెక్షన్ చూస్తుంది అని చెప్పి ఒక ఆడ్ సీజన్, అంటే ఎప్పుడు డిసెంబర్లో ఏంటంటే మన రైతువారీ దేశం మూలంగా మనకు అప్పుడు కోతలు కుప్పనూర్పుళ్ళు అని చెప్పి మొత్తం పని ఇదంతా ఉండే దీనిలో డిసెంబర్ ఫస్ట్ వీక్లో రెవెన్యూస్ చాలా బ్యాడ్గా ఉంటాయి. అలాంటి బ్యాడ్లో కూడా రిలీజ్ అయ్యి ప్రపంచవ్యాప్తంగా ఒక ఆంధ్రప్రదేశ్ కాదు, తెలంగాణ కాదు, కర్ణాటక కాదు, తమిళనాడు కాదు, కేరళ కాదు, నార్త్ ఇండియా కాదు, అమెరికా కాదు, ప్రతి ప్లేస్లోనూ హౌస్ఫుల్స్తో అది రిలీజ్ అవటం మూలంగా కరోనాలో కూడా థియేటర్లకు ఆడియన్ వస్తారని చెప్పి ప్రూవ్ చేసిన సినిమా అది. దాని తర్వాత రెండో సినిమాగా వీరసింహారెడ్డి వచ్చింది. దాని తర్వాత మూడో సినిమాగా భగవంత్ కేసరి వచ్చింది. మూడు డిఫరెంట్ డిఫరెంట్ జోనర్ ఫిలిమ్స్ వచ్చి మూడు హ్యాట్రిక్ హీరోగా అలా ఉన్న హీరో ఒక్క Balakrishna గారు ఒక్కడే అనుకోవచ్చు. మళ్ళీ Balakrishna గారు అటు హీరోగా కెరీర్ చేస్తూ ఇటు పక్క నుంచి కూడా ఒక ఎమ్మెల్యేగా హ్యాట్రిక్, అంటే 3 టైంలో ఒకటే సేమ్ కాన్స్టిట్యున్సీ హిందూపూర్ నుంచి హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా ఆయన అవటం, మళ్ళా అటు పక్కన ఆర్టిస్ట్గా ఒక కళాకారుడుగా కళా సేవ అందిస్తూ, మళ్ళీ రామారావు గారు మనకు తెలిసిందే 1996 నుంచి చూసుకుంటే అదొక 4 ఏళ్ళు, ఇది ఒక 24 ఏళ్ళు, అంటే 28 సంవత్సరాలుగా ఎన్టీ రామారావు లేకపోయినా స్టార్ హీరోగా కొనసాగిస్తున్నారంటే దాన్ని వారసుడు, వారసత్వం, నెపోటిజం అనేది రాదు. కేవలం ఆయనలో ఉన్న క్యాలిబరు, ఆయనలో ఉన్న స్కిల్, ఆ స్కిల్తో జరగటం జరిగింది. ఇవే కాకుండా ఒకసారి మన దాసనారాయణరావు పేపర్లో ఒక మదనపల్లి దగ్గర ఒక అమ్మాయికి హార్ట్లో హోల్ ఉందనే విషయం తెలుసుకుని మద్రాసులో ఆ రోజుల్లో ఎన్టీ రామారావు సీఎం, వాళ్ళ బావగారు దగ్గుబాటి వెంకటేశ్వరరావు మినిస్టర్గా ఉండగా కూడా ఒక్క మాట ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ చెప్తే ఇమీడియట్ స్పందిస్తారు. కానీ నేను నా తండ్రి రామారావు గారు సీఎంగా నేను వాడుకోను, నా బావ హెల్త్ మినిస్టర్గా ఉండి ఆయన్ని వాడుకోను అని చెప్పి పర్సనల్గా ఆయన మనిషిని పంపించి ఆ మదనపల్లిలో ఉన్న అమ్మాయిని తీసుకొచ్చి యాజ్ it is ఆయన సొంత ఖర్చుతో సొంత డబ్బుతో మద్రాసులో చెరియన్ గారి దగ్గర ఆపరేషన్ చేపించి ఇది చేశారు. ఇవాళ ఆ అమ్మాయి హ్యాపీగా పెళ్లి చేసుకుంది, పిల్లలు హ్యాపీగా సంసారం లీడ్ చేసే, అంటే అలాంటి ఎన్నో అంటే పేరు చెప్పని గుప్తదానాలు గుప్త సహాయాలు ఎన్నో చేశాడు. ఎన్నో చేసి ఇవాళ బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ ఆయన టేకప్ చేసే రోజుకి చాలా ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉంటే దానికోసం గల్ఫ్లో కానీ ఈవెన్ అమెరికాలో కానీ రకరకాల నిధులు సేకరించి ఇవాళ వరల్డ్లో one of the best hospital కింద తీర్చిదిద్ది దాని చైర్మన్గా సిల్వర్ జూబ్లీ, ఇటు ఈయన గోల్డెన్ జూబ్లీ హీరోగా గోల్డెన్ జూబ్లీ, ఇటు సిల్వర్ జూబ్లీ బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్గా అది, అటుపక్క నుంచి హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా ఇన్ని మూడు రకాలు పాత్రలు పోషిస్తూ ఒక సేవా కార్యక్రమం, ఒక కళాకారుడు కార్యక్రమం, ఒక రాజకీయ నాయకుడి కార్యక్రమం ఇన్ని చేస్తూ ఉన్న నటుడు ఎవరైనా ఉన్నారంటే ప్రపంచంలో the one and only Nandamuri Balakrishna గారు. దాంట్లో ఇదేం లేదు. సో అలాంటి ఆయనకి డెఫినెట్గా తెలుగు సినీ పరిశ్రమ తరపున ఒక సన్మానం చేయాలని Telugu film chamber of commerce నుంచి దిల్ రాజు గారు, అలాగే దామోదర్ ప్రసాద్ గారు, సార్ నేను కూడా ట్రెజరర్గా ఉన్నాను కాబట్టి అక్కడ, అలాగే తెలుగు ఫిలిం ప్రొడ్యూసర్స్ కౌన్సిల్ నుంచి దామోదర్ ప్రసాద్ గారు ప్రెసిడెంట్గా ఉన్నాడు, నేను సెక్రటరీగా ఉన్నాను. అలాగే మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ నుంచి వైస్ ప్రెసిడెంట్ మాదాల రవి గారు, అలాగే Telangana state film chamber of commerce నుంచి ఆ సెక్రటరీ అనుపమ్ రెడ్డి గారు, దాని తర్వాత Telangana state film chamber of commerce నుంచి సునీల్ నారంగ్ గారు ప్రెసిడెంట్గా, మేమందరం వెళ్ళి ఆయన్ని రిక్వెస్ట్ చేసి మీరు ఈ సన్మానానికి ఒప్పుకోవాలి ఇది అంటే అప్పుడు మా బలవంతం మీద ఆయన ఒప్పుకుంటాం, డెఫినెట్గా ఇదవటం మళ్ళీ అవుతూ సో ఇండస్ట్రీ పరంగా హైదరాబాద్లో ఒక పబ్లిక్ ఫంక్షన్గా గ్రాండ్ ఈవెంట్గా భారతదేశంలో ఉన్న అన్ని పరిశ్రమల్ని మొన్న 19వ తారీఖున కర్ణాటకలో Karnataka film chamber of commerce, Karnataka film producers council host చేసింది. ఫిలిం ఫెడరేషన్ ఆఫ్ ఇండియా అంటే భారతదేశంలో అస్సాం కానించి భారతదేశంలో ఉండే యావత్ ఆర్గనైజేషన్స్ ఒక చోటకు చేరి అదొకటి. అలాగే South Indian film chamber of commerce అంటే తెలుగు, తమిళ, మలయాళ, కన్నడ ఇవన్నీ ఇండస్ట్రీలన్నీ కలిపిన మొత్తం కలిపి భారతదేశంలో ఉన్న ఇండస్ట్రీలు అందరూ ఏకతాటి మీదకు వచ్చి ఆ ఏకతాటి మీద అక్కడ కూడా ఒక రెజల్యూషను ఇలా Balakrishna గారికి ఇలా జరిగింది, మనం అందరం కూడా పార్టిసిపేట్ చేసి ఈయన ఇది భారతదేశం యావత్తు గర్వించదగ్గ ఇదిలో ఒక తెలుగు నటుడు, భారతదేశం గర్వించదగ్గ నటుడు, ఒక ప్రపంచానికే ఏ నటుడికి లేనంత రికార్డు వచ్చిన ఆయనకి మనం చేయాలి అన్న దగ్గర అందరం పార్టిసిపేట్ చేసి చేద్దామని అనుకుంటాం. దాంతో ఎంటైర్ అన్ని ఇండస్ట్రీలని కూడా ముందుకు తీసుకెళ్ళటం, ప్లస్ తమిళ ఆర్టిస్టులుగా కానీ, కన్నడ ఆర్టిస్టులుగా కానీ, కేరళ ఆర్టిస్టులుగా కానీ, తెలుగు మొత్తం అందరుగా కానీ, అలాగే బాంబే ఆర్టిస్టులుగా కానీ, మొత్తం భారతదేశంలో యావత్ ఆర్టిస్టులు అందరూ కూడా వచ్చి ఒక గ్రాండ్ ఈవెంట్గా చేయాలని అనుకుంటాం. అది చేసిన దానికి ఒప్పుకుంటాం. దానికి ఒక ప్రెస్ నోట్ కూడా రిలీజ్ చేసాం. ఆయన ఒప్పుకున్నందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ కూడా చేసాం. దాని గ్రౌండ్ అదంతా జరుగుతుంది, దాని ప్రాసెస్ కూడా జరుగుతుంది. డెఫినెట్గా దాని ఇన్విటేషన్ కార్డులు వచ్చిన తర్వాత ఇన్విటేషన్ కూడా అందరికీ అన్ని ఆర్గనైజేషన్స్ కూడా లెటర్స్ పంపిస్తూ ఒక గ్రాండ్ ఈవెంట్గా, అంటే ప్రపంచంలో ఏ నటుడికి దక్కనే గౌరవం మన తెలుగు నటుడికి దక్కిన దానికి ఒక తెలుగువారుగా ఇంత రేంజ్గా, అంటే ఇవాళ తెలుగుది ఆస్కార్ అవార్డ్స్ పొందిన రేంజ్లో మన కీరవాణి గారు కానీ చంద్రబోస్ గారు కానీ ఆస్కార్ అవార్డు మొట్టమొదటి ఒక తెలుగు వారికి ఆస్కార్ అవార్డు వచ్చిన పరిస్థితిలో ప్రపంచంలో ఏ నటుడికి ఒక హీరోగా కెరీర్ స్టార్ట్ అయ్యి హీరోగా 50 ఏళ్ళ నుండి హ్యాట్రిక్ హీరోగా అవుతూ ఇంకా కొనసాగుతూ ఆయన కెరీర్ ఇంకా అది నిరంతర ప్రక్రియలాగా నడుస్తూ ఉన్న ఆర్టిస్ట్ ఆయన ఒక్కడిదే అన్న దగ్గర డెఫినెట్గా ఇది తెలుగు ఇండస్ట్రీకి దక్కిన ఒక గౌరవాన్ని, ఈ గౌరవం ప్రపంచ ఇండస్ట్రీ మొత్తం గుర్తించేటట్టుగా చేయాలన్నది తెలుగు ఇండస్ట్రీ ఆకాంక్ష.
అంటే ఈ సినిమా వాళ్ళేనండి, రాజకీయ నాయకులు కానీ ఆయనతో అనుబంధం ఉన్న వాళ్ళందరినీ పిలుస్తారండి ఎట్లా?
డెఫినెట్గా అంటే 100% ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టర్ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే Telangana state chief minister Revanth Reddy గారు, అలాగే ఆంధ్రప్రదేశ్ సినిమాటోగ్రఫీ మినిస్టర్ దుర్గేష్ గారు, తెలంగాణ ఎంటర్టైన్మెంట్ మినిస్టర్ ఆయన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, ఇలా అందరినీ కూడా పిలిచి అందరితోనూ, అంటే ఇది ఒకళ్ళ ఫంక్షన్ కాదు, ఇది యావత్తు తెలుగు వారందరూ ప్రపంచవ్యాప్తంగా గర్వపడే విధంగా చేసే ఫంక్షన్ చేస్తున్నాం. గతంలో మనం ఈవెన్ కీరవాణి గారు, చంద్రబోస్ గారికి కూడా ఫిల్మ్ ఇండస్ట్రీ యావత్తు శిల్పకళా వేదికలో చేసాం. ఇది పబ్లిక్ ఈవెంట్గా కొంచెం లక్షలాది మంది జనం మధ్యలో కూడా చేసే ఇదిలో చేస్తున్నాం, ప్లాన్ చేస్తున్నాం.
ఈ డేటు అది వేదిక అనేది ఎప్పుడు కన్ఫర్మ్ అవుతుంది?
అంటే సెప్టెంబర్ 1 టెంటేటివ్గా కైతలాపూర్ గ్రౌండ్స్, అంటే ఎన్టీఆర్ శత జయంతి జరిగింది. అంటే ఎన్టీఆర్ శత జయంతి ప్రపంచవ్యాప్తంగా జరిగింది, అంటే ఆంధ్రప్రదేశ్లో జరిగింది. దాని తర్వాత అది జరిగినప్పుడు అప్పటికి తెలుగుదేశం ప్రభుత్వం లేదు, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం లేదు. దాని తర్వాత ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చి మొన్న రామోజీరావు సంస్మరణ సభ అక్కడే చేశారు. అలాగే ఈ శత జయంతి హైదరాబాదులో కైతలాపూర్ గ్రౌండ్స్లో జరిగింది. అదే దీనిలో మనం Balakrishna గారి వేడుక కూడా అక్కడే జరుపుదామని, అది ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మంది అభిమానులు అన్ని రకరకాల, అంటే మహారాష్ట్ర సోలాపూర్ నుంచి కానీ, ఒరిస్సా నుంచి కానీ, భివాండి నుంచి కానీ, భారతదేశంలో ఉన్న అన్ని ఆర్టిస్టులు వచ్చే విధంగా అందరూ అటెండ్ అయ్యేదిలో గ్రాండ్గా చేస్తున్నాం.
Thank you అండి. సో ఇది Balakrishna ఏదైతే 50 ఏళ్ళు కంప్లీట్ చేసుకోబోతున్న సందర్భంగా సెప్టెంబర్ 1వ తారీఖు హైదరాబాద్ వేదికగా కూడా భారీ ఎత్తున ఈ సెలబ్రేషన్స్ కూడా జరుపుతాము. తెలుగు సినిమా ఇండస్ట్రీ, సినీ రాజకీయ ప్రముఖులు అందరూ కూడా ఇందులో పాల్గొని ఈ కార్యక్రమాన్ని చాలా అంటే ఒక విజయవంతంగా నిర్వహించేందుకు కూడా అంత సన్నాహాలు జరుగుతున్నాయని కూడా చెప్తున్నారు. కెమెరామెన్ సంతోష్తో సుజన్, ఏబిఎన్.